Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా 10వ భాగాన్ని వినేద్దాం. సంహిత కన్నీటి చుక్కలు రామ్ చెక్కిళ్ళ పైన పడేసరికి మెలకువ వచ్చింది రామ్కి. దిక్కున తలెత్తి చూశాడు. రామ్ లేవడం చూసి సంహిత కళ్ళు తుడుచుకుంది. కానీ రామ్ కనిపెట్టేశాడు. రామ్ కంగారుగా, హే ఏంటి ఏడుస్తున్నా? ఇంకా నొప్పి తగ్గలేదు కదూ? నాకు తెలుసు ఆ బండ నర్సు నీకేదో పిచ్చి మెడిసిన్ ఇచ్చుంటుంది అంటూ చైర్ పైనుంచి లేస్తూ కోపంగా అయిపోయింది నా చేతిలో అంటాడు. సంహిత కంగారుగా రామ్ చేయి పట్టుకుని ఆపేసింది. రామ్ వెనకాలకి తిరిగాడు. సంహిత మొహంలో ఎప్పుడూ కోపం చిరాకు ఉండేది, కానీ ఈరోజు కంగారు కనిపిస్తుంది, ఒకలాంటి బాధ కూడా. సంహిత రిక్వెస్ట్గా, ప్లీజ్ రామ్ గొడవద్దు అంది. రామ్ మళ్ళీ కుర్చీలో కూర్చుంటూ, మరి ఎందుకు ఏడ్చావు చెప్పు అన్నాడు. సంహిత కంగారు పడింది. నేనెక్కడ ఏడ్చాను అంది. అవి సంతోషంతో వచ్చిన కన్నీళ్ళంటే అతనేమనుకుంటాడో ఏమో అని. రామ్ సంహిత మొహం పైన చిటికలు వేశాడు. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. హా అంటూ. రామ్ చిన్నగా నవ్వుతూ, ఏంటి మేడం మళ్ళీ ఏం ఆలోచిస్తున్నారు? నీ ఆలోచన అంతా నీ కుటుంబం గురించి అని నాకు తెలుసులే, అది కూడా ఇప్పుడు తీరిపోయింది. పటేల్ దగ్గర పేపర్స్ తెచ్చేసాం, మీ నాన్నగారి ఆపరేషన్ అయిపోయింది, ఇంకేంటి ఆలోచన? సంహిత చిన్నగా నవ్వింది. రామ్ నిట్టూరుస్తూ, ఇంకా అందరి గురించి ఆలోచించింది చాలే మేడం, నీ జీవితం గురించి ఆలోచించుకో, మంచి మొగుణ్ణి తెచ్చుకో. సంహిత అలాగే చూస్తుంది రామ్ వైపు. ఏంటి తను తన ఆలోచనల్ని మనసుని ఇంత చక్కగా చదివేస్తున్నాడు? ఏదైనా మంత్రం నేర్చుకున్నాడా? లేదా నిజంగానే చంద్రముఖి సినిమాలో చెప్పినట్టు అదేదో చదువు చదువుకున్నాడా? ఏంటి అసలు ఇతను? తనకెప్పుడు కష్టం వచ్చినా రెడీగా ఉంటాడు తన కష్టం తీర్చడానికి. తనకి రామ్కి సంబంధం ఏంటి? తన తల్లి తర్వాత ఇంతలా ఒక మనిషి బాధపడుతున్నదంటే అది కేవలం ఇతనే. పటేల్ అంకుల్కి అంత డబ్బు ఎలా ఇచ్చాడు అసలు? అసలు తను తాకట్టు పెట్టినట్టు ఇతనికి ఎలా తెలుసు? అంటే తనని ఫాలో చేస్తున్నాడా? అయినా నన్ను ఫాలో చేసిన ఇతనికేం వస్తుంది? నా దగ్గర ఏముందని వెంటపడడానికి? అయ్యో ఏంటి ఇన్ని ప్రశ్నలు ఒకేసారి? సంహిత రామ్ వంకే అలానే చూస్తూ ఉంది. రామ్, ఓరి దేవుడో, ఈ పిల్లకి మళ్ళీ ఏమైంది అలాగే చూస్తుంది? కొంపదీసి ఎర్రగడ్డకి తీసుకెళ్ళాలా ఏంటి? మళ్ళీ హుషారుగా, హే నీకు తెలుసా, చిన్నప్పుడు మా లెక్చరర్ చెప్పారు, శుక్రవారం రోజు పేషెంట్ని జాయిన్ చేస్తే 5,000 రూపాయలు వస్తాయట. ఆలోచిస్తూ, ఈరోజు బుధవారం, సో ఒక్క 2 రోజులాగు నిన్ను తీసుకెళ్ళి జాయిన్ చేసేస్తాను నవ్వుతూ. అప్పుడు నాకు కూడా 5,000 మంచిగా వస్తాయి అన్నాడు. ఆ మాటకి పగలబడి నవ్వింది సంహిత. సంహిత నవ్వుతుంటే అలాగే చూస్తుండిపోయాడు రామ్. కళ్ళల్లో నీళ్ళొచ్చేసరికి నవ్వింది సంహిత.
అమ్మా నా వల్ల కాదు ఈ జోక్స్ వినడం అంటూ పొట్ట పట్టుకుని నవ్వుతూ ఉంది. రామ్ చిన్నగా నవ్వుతూ సంహిత కళ్ళలోకి చూస్తూ, ఎంత బాగున్నావు చూడు నవ్వితే అన్నాడు. సంహిత ఒక క్షణం నవ్వు ఆపేసి రామ్ వైపే చూసింది మౌనంగా. రామ్ సంహిత తలపైన చిన్నగా కొడుతూ, మొద్దు నేను నవ్వు అని చెప్పాను, మూటిగా ఉండమనలేదు, నవ్వు సంహిత, నీకోటి తెలుసా? ఏంటి అన్నట్టు చూసింది సంహిత. రామ్ సీరియస్గా, నువ్వు నవ్వేటప్పుడు నీ పైన పన్ను బయటికి చిన్నగా వస్తుంది, అప్పుడు నువ్వు అచ్చు రాక్షసిలాగానే ఉంటావు అంటూ బిగ్గరగా నవ్వాడు. సంహిత చిరుకోపంతో రామ్ అంటూ తన పక్కనున్న తలగడ తీసుకుని కొట్టింది. రామ్ తప్పించుకున్నాడు ఆ దెబ్బకి. ఆ తలగడ వచ్చి అప్పుడే డోర్ తీస్తూ వస్తున్న సరోజ కాలుపైన పడింది. సంహిత కంగుతింది సరోజాను చూసి. సరోజ కింద పడ్డ తలగడని ఎత్తుతూ, సమ్మి ఏంటిది మళ్ళీ స్టార్ట్ అయింది అల్లరి రామ్తో కలిసి? అలా చెప్పు సరోజ, చూడు చిన్న పిల్లోని చేసి మీ చెల్లెలు కొడుతుంది నన్ను అంటూ చిన్న పిల్లాళ్ళ మారం చేశాడు రామ్. సంహిత ఆశ్చర్యంగా, అమ్మో ఎన్ని అబద్ధాలు, నన్ను రాక్షసి అన్నాడక్క అంటూ సంహిత కూడా చిన్నపిల్లలాగా మారం చేసింది. సరోజ ఇద్దరి వైపే చూస్తూ నిట్టూర్చింది. సరే బాగుంది మీ అల్లరి అంటూ సంహిత వైపు చూస్తూ, సమ్మి నీకు ఇంటి నుంచి డ్రెస్ తీసుకొచ్చాను అంది. మార్చుకుంటావా? సంహిత ఇబ్బందిగా రామ్ వైపు చూసింది. అక్కడ పరిస్థితి అర్థమైన రామ్, హా సరోజ నేను వెళ్ళి సంహితకి టాబ్లెట్లు తీసుకొస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు రామ్. సరోజ సంహిత వైపు ఎగాదిగా చూస్తూ, ఏంటే పొద్దున ఫ్యాషన్ షోలో శత్రువుల్లా వీళ్ళు అన్నట్టు బిహేవ్ చేశారు, పైగా నిన్ను కిడ్నాప్ చేశాడని చిరుబుర్లాడావు, ఇప్పుడేంటి ఏదో బాగా బెస్ట్ ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఏంటి కదా మేడం అంది. సంహిత తడబడుతూ, అబ్బే అదేం లేదక్కా, ఏదో మనకి హెల్ప్ చేశాడు కదా అని అంటూ ఆగిపోయింది. సరోజ సంహిత చేయి పైన తన చేయి వేస్తూ, పిచ్చి సమ్మి, ఏదో నాలుగు మంచి మాటలు చెప్పేసరికి ఈ డబ్బున్న వాళ్ళని నమ్మద్దు, తెలుసుగా నాకెలా అయిందో. చూడు సమ్మి, నీకు స్పెషల్గా చెప్పేదేం లేదు, ఎందుకంటే నీకు జీవితం అంటే తెలుసు, కానీ ఈ ప్రేమ అట్రాక్షన్ ఈ వయసులో మంచిది కాదు సమ్మి, పద డ్రెస్ చేంజ్ చేసుకో అంటూ డ్రెస్ ఇచ్చింది. సంహిత మనసు ఎలాగో అయిపోయింది సరోజ మాటలకి. ఫ్రెష్ అయి బెడ్ మీదకి వచ్చిన సంహితకి మనసెందుకో అల్లకల్లోలంగా అయింది. నిజంగా అక్క చెప్పింది నిజమేనా? ఈ డబ్బును వాళ్ళని నమ్మేదా? అయినా తనకి రామ్ పైన మంచి ఇంప్రెషన్ వచ్చిందే కానీ అక్క అనుకున్నట్టు ప్రేమ ఏమీ కాదే. ప్రేమ అయితే అక్క చెప్పినట్టు జరగచ్చేమో, కానీ తనది అభిమానం. అవును అంతే అంతే, కాబట్టి అలాంటి భయాలేమీ ఉండవులే అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటుంది. ఇంతలో రామ్ చేతిలో బరువుగా పళ్ళు బుక్స్ పట్టుకుని వస్తాడు. చేతిలో యాపిల్స్ రెండు దొర్లుకుంటూ వచ్చి సంహిత కాళ్ళ దగ్గరకు వచ్చి పడ్డాయి. సంహిత రామ్ ఒకేసారి పట్టుకున్నారు యాపిల్ని. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. రామ్ కలవరపడ్డాడు ఒక్క క్షణం. సంహిత అలాగే చూస్తుంది రామ్ని. రామ్ తడబడుతూ, నేను బుక్స్ తెచ్చాను, ఒకవేళ బోరుగా అనిపిస్తే చదువుకో అన్నాడు. సంహిత తన చేతికి చిక్కిన యాపిల్ తీసి రామ్ చేతికిచ్చింది. సంహిత లేవబోతూ కింద పడిపోబోయింది. గబాల్న రామ్ సంహితని పదవి పట్టుకున్నాడు.
ఆమె క్రిందసారి ఇలాగే రామ్ పట్టుకుంటే కోపం వచ్చింది. ఈసారి కోపం మచ్చుకైనా లేదు. రామ్ మెల్లగా సంహితని బెడ్ పైన కూర్చోబెట్టాడు. ఇంతలో నర్స్ వచ్చి, మేడం మీది డిన్నర్ అయిపోతే నేను ఇంజెక్షన్ ఇవ్వాలి అంది. సంహిత నీరసంగా, లేదు సిస్టర్, ఇంకా అవ్వలేదు, అమ్మ కోసం చూస్తున్నాను, ఆవిడ రాగానే తినేసి మీకు చెప్తాను అంది. నర్స్ కొంచెం తొందరగా కానిస్తే నేను ఇంటికి వెళ్ళాలి అంటూ వెళ్ళిపోయింది ఒకంత నిట్టూరుస్తూ. రామ్ తను తెచ్చిన బాస్కెట్లో ఏదో వెతికితే బయటికి వెళ్ళాడు. సంహిత నీరసంగా కళ్ళు మూసుకుంది. ఒక 10 నిమిషాలు అయ్యాక ఎక్కడో కమ్మటి వాసన వచ్చేసరికి కళ్ళు తెరిచి చూసింది సంహిత. ఎదురుగా చిన్న టేబుల్ పైన బౌల్, పక్కనే నాప్కిన్, 2 స్పూన్స్. ఏంటిదంతా అన్నట్టు చూసింది రామ్ వైపు. రామ్ హుషారుగా, మీకోసం వేడివేడి సూప్ వెయిట్ చేస్తుంది మేడం సంహిత గారు, వేడిగా ఉంది జాగ్రత్త అంటూ స్పూన్ ఇచ్చాడు. సంహిత ఒక స్పూన్ సూప్ నోట్లో పెట్టుకుని యాక్ అని అనింది. రామ్, హే ఏమైంది సంహిత అన్నాడు. సంహిత మొహం జేబురిస్తూ, చే ఏం బాగలేదు, ఏంటిది అంది. రామ్ సంహిత బెడ్ పైన కూర్చుంటూ సంహిత మెడపైన నాప్కిన్ వేశాడు. చిన్న పిల్లలకి వేసినట్టు. సంహితకు ఏం అర్థం అవట్లేదు రామ్ ఏం చేస్తున్నాడు. కళ్ళు ఇంత చేసుకొని చూస్తుంది, ఏం చేస్తున్నాడో చూద్దామని. రామ్ సూప్ వంక చూస్తూ, ఇదేమీ సూపో తెలుసా? సంహిత అమాయకంగా తెలీదు అన్నట్టు తలూపింది అడ్డంగా. రామ్ చెప్పడం ఆరంభించాడు. ఇది టమోటో సూప్, అంటే టమోటా రసం లాంటిది. సంహిత ఆశ్చర్యంగా ఒకసారి సూప్ వంక రామ్ వంక చూసింది నమ్మలేనట్లు. హా అవును అవును, బియ్యంని పౌడర్గా చేసి అందులో సాంబార్ పౌడర్ వేసి వాటిని స్టీమ్ చేసి ఇదిగో ఇలా సూప్ లాగా అమ్ముతారు సంహిత. ఇవాళ రేపు ఎవరికీ టైం లేదు కదా వండుకొని తినడానికి అన్నాడు. సంహిత అమాయకంగా అవును అన్నట్టు తలూపింది. హా అందుకే ఇలా చేసి అమ్ముతున్నారు కాబట్టి ఇది రసవన్నమే, ఏది ఒక స్పూన్ నోట్లో పెట్టుకో అన్నాడు. సంహిత భయంగా చూసింది స్పూన్లో ఉన్న సూప్ వంక. రామ్ ఇంకా తనే తీసి సంహిత నోట్లో పెట్టాడు. ఈ హఠాత్ పరిణామానికి నోట్లో సూప్తో కళ్ళు పెద్దవి చేసి చూసింది రామ్ వంక. రామ్ ఏవేవో చెబుతూ సంహితకి సూప్ అంతా తాగించేశాడు. పెదవి పక్కకి సూపు అంటుతుంటే నాప్కిన్తో తురవబోయాడు. రామ్ వైపే కళ్ళింత పెద్దవి చేసి చూస్తుంది సంహిత. చిన్నగా పెదవులపైన చిరునవ్వు వచ్చింది. సంహితకి రామ్ చెప్పేవి ఏమీ అర్థం కావట్లేదు. ఒక్క తన ముందు కూర్చుని చిన్న పిల్లలకి kathalu చెప్పే తండ్రిలాగా అనిపించాడు. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగి చెంపలపైన పడేసరికి రామ్ కంగారు పడ్డాడు. హే సంహిత, ఏమైంది? ఘాటుగా ఉందా లేదా పెదవి నొప్పిగా ఉందా? రామ్ చూపించే అభిమానం ఆప్యాయతకి సంహితకి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తున్నాయి. రామ్ కంగారుగా, ఏమైంది సంహిత, ఒక్క నిమిషం ఆగు అంటూ బయటికి పరిగెత్తుతూ డాక్టర్, నర్స్ అంటున్నాడు. సంహిత చటుక్కున రామ్ చేయి పట్టుకుని ఆపేసింది. నాకేం కాలేదు రామ్ అంది దీనంగా. రామ్ కంగారుగా సంహిత భుజం పట్టుకుని, మరెందుకు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి చెప్పు సంహిత అన్నాడు. సంహిత చిన్నగా నవ్వుతూ, నా జీవితంలో నీలాగా ఎవరు ఇంత అభిమానం చూపించలేదు రామ్. ఒక్క నా తల్లి తర్వాత మళ్ళీ నువ్వే ఇంతలా నా గురించి ఆలోచించేది. నా గురించి కూడా బాధపడే వాళ్ళు ఉన్నారని తెలుసుకుని నా చిన్ని గుండె తట్టుకోలేక ఇదిగో ఈ ఆనంద బాష్పాలు కింద వస్తున్నాయి. రామ్ మనసు తరుక్కుపోయింది సంహిత అనే మాటలకి. సంహిత కళ్ళనీళ్ళను తుడుస్తూ తన చేతి వేలితో ఇంకెప్పుడు నీకెవరూ లేరని అనకు సంహిత, నేనున్నాను నీకు అన్నాడు. ఆ మాటకి సంహితకి 1000 వీణల మోగినట్టయింది. కళ్ళనీళ్ళతో రామ్ని పట్టుకుని ఏడ్చేసింది. రామ్ సంహిత తలపైన చెయ్యి వేసి ఆప్యాయంగా తల నిమిరాడు. అప్పుడే ఫోన్ పెడుతూ లోపలికొచ్చిన సరోజ సంహిత రామ్ని చూసి చేష్టలు దిగి చూస్తుండిపోయింది. సరోజ కొంచెం ఇబ్బందిగా చూస్తూ గొంతు సవరించింది. సంహిత ఉలిక్కిపడి రామ్ని వదిలేసి సరోజ వైపే చూసింది. రండి సరోజ, ఎక్కడికెళ్లారు సడన్గా? ఆల్ వెల్ అని అడిగాడు రామ్. సరోజ సమాధానం చిన్నగా నవ్వింది. సంహిత పక్కకి కప్పు స్పూన్స్ చూసి బ్రుకిటి మిడివేసింది, ఇవెక్కడవి అని. ఇంతలో డాక్టర్ వచ్చాడు రౌండ్స్కి. డాక్టర్ నవ్వుతూ, హలో సంహిత, ఎలా ఉన్నారు ఇప్పుడు అన్నాడు. సంహిత సరిగ్గా కూర్చుంటూ, ఇప్పుడు పర్వాలేదు డాక్టర్ అంది. డాక్టర్ పల్స్ చెక్ చేశాడు. సంహిత వైపే చూస్తూ, now you are okay, కొంచెం సరిగ్గా తినమ్మా నువ్వు, లేకపోతే మీ ఆయన మమ్మల్ని చంపేసేలాగా ఉన్నాడు అంటూ పెద్దగా నవ్వాడు. సంహిత ఆ మాటకి కొంచెం సిగ్గుపడింది. రామ్ ఇబ్బందిగా చూశాడు. సరోజ ఇవన్నీ గమనిస్తూనే ఉంది ఇద్దరి వైపు చూస్తూ. సరోజ కల్పించుకుంటూ, డాక్టర్ అతను మా చెల్లెలి హస్బెండ్ కాదు అంది. డాక్టర్ ఒకంత ఆశ్చర్యంగా చూస్తూ మళ్ళీ నవ్వుతూ, అర్థమైందిలేమ్మా, బాయ్ ఫ్రెండేగా, బాగుంది బాగుంది అంటూ సంహిత వైపు చూస్తూ, బో ఇంత బలిష్టమైన మహానుభావుణ్ణి బానే చూస్ చేసుకున్నావు తల్లి. సరే మీరు కోలుకున్నారు కాబట్టి ఇక మీరు డిశ్చార్జ్ అవ్వచ్చు అంటూ బయటికి వెళ్ళిపోయాడు డాక్టర్. రామ్ ఒకసారి పెద్దగా నిట్టూర్చి సంహిత కళ్ళలోకి చూస్తూ, సారీ సంహిత, ఆయన ఏదో మాట్లాడాడు, లైట్ తీసుకో సరేనా అన్నాడు. సంహిత మొహం చిన్నబుచ్చుకుంది. సరోజకి ఒక పక్క కోపంగా ఉంది వీళ్ళిద్దరు ప్రేమలు చూస్తుంటే. సరోజ సీరియస్గా, మనం ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుంటే ఇంటికి వెళ్దామా అంది. రామ్ తలెత్తుతూ, అలాగే నేను కంప్లీట్ చేసి వస్తాను, మీరు రెడీ అవ్వండి అంటూ రిసెప్షన్ సైడ్ వెళ్ళిపోయాడు. రామ్ సంహితవి హాస్పిటల్లో డిశ్చార్జ్ పేపర్లపై సంతకం చేసి కార్ డోర్ తీసి రెడీగా ఉంచాడు. సరోజ సంహితని తీసుకుని వస్తుంది. సంహిత ఒక్కో అడుగు ముందుకు వేస్తూ నెమ్మదిగా వస్తుంది. ఓపిక తెచ్చుకొని ఒక పక్క సరోజ చేతిలో సంచి పడిపోతుంది. చెప్పలేనంత ఇబ్బందిగా ఉంది సరోజాకి. ఇద్దరి అవస్థలను చూసిన రామ్ వాళ్ళ వైపే వస్తూ, అయ్యో ఎందుకంత శ్రమ, నేనున్నాను కదా అంటూ సరోజ తన చేతుల్లో ఉన్న బ్యాగ్ ఇచ్చింది రామ్కి. అమ్మయ్య పోన్లే వచ్చి హెల్ప్ చేస్తున్నాడు అనుకుంది. రామ్ సరాసరి వచ్చి సంహితని ఎత్తుకున్నాడు. సంహిత సరోజ అవాక్కయ్యారు. సంహితకి క్రితంసారి రామ్ తనని పట్టుకున్నది గుర్తుకొచ్చి చిన్నగా నవ్వింది. అవును, ఇలాగే తనని ఎత్తుకుని ఆ వర్షంలో తనని బెదిరిస్తూ తనని కారులో కూర్చోబెట్టి, ఓ అప్పుడు 100కు పైగా తిట్టుకుంది. కానీ ఈరోజు అవన్నీ తలుచుకుంటేనే ఎంతో సంతోషంగా ఉంది. సరోజ వెనకాల వీరిని అనుసరించింది మౌనంగా. రామ్ సంహితని కారులో కూర్చోబెట్టి బెల్ట్ పెడుతున్నాడు.
సంహిత రామ్ వైపే చూస్తుంది. ఆ రోజు కూడా ఇలాగే సీటు బెల్ట్ పెట్టి బెదిరించాడు. ఈ రోజు తనని చంటి పాపలాగా కూర్చోబెట్టి సపర్యాలు చేస్తున్నాడు. దీక్షగా రామ్ సంహితకి సీట్ సవరించి పక్కకి చూశాడు. సంహిత తన వైపే ఆర్తిగా చూస్తుంది. 2 సెకండ్లు సంహిత వైపే చూశాడు. అంతేసి కళ్ళేసుకుని తన వైపే చూస్తుంటే ఒక్క క్షణం గుండె లయ తప్పింది రామ్కి. పక్కకి ఎవరో హార్న్ కొట్టారు. కార్ జరపమని అరుస్తున్నారు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారిద్దరు. ఈ లోకంలోకి వచ్చి కొంచెం కలవరపడ్డాడు రామ్. నెమ్మదిగా కారు పక్కకు పోనిచ్చి ఆపాడు. రామ్ సరోజ వైపు తొంగి చూస్తూ, సరోజ మీరు వచ్చి వెనకాల కూర్చోండి అన్నాడు. లేదు, నాన్న ఒక్కడే ఉన్నాడు, ఇంకా అమ్మ రాలేదు కనుక నేను నాన్న దగ్గరే ఉంటాను, మీరు సంహితని దింపండి ఇంట్లో అంది సరోజ. రామ్ బ్రుకిటి ముడి పెడుతూ are you sure అన్నాడు. అవును అన్నట్టు తలూపింది. రామ్ అలాగే అన్నట్టు తలూపి సంహితని తీసుకుని బయలుదేరతాడు. రామ్ సంహిత అటు వెళ్ళగానే యశోద ఆటోలోంచి కిందికి దిగింది 2 సంచులతో. యశోద ఆటో వాడికి డబ్బులిచ్చి సరోజ వైపు చూస్తుంది. సరోజ కాస్త కోపంగా చూసి, ఏమైందే అలా ఉన్నావు, సంహిత ఎలా ఉంది అంది యశోద. కళ్ళు తిరిగి పడిపోయిందమ్మా, కాసేపు ఉంచుకొని డిశ్చార్జ్ చేస్తారులే అంది సరోజ. యశోద కంగారుగా, అయ్యో అవునా, ఎక్కడుంది ఇప్పుడు? ఇంటికెళ్ళిందమ్మా. యశోద ఆశ్చర్యంగా, అలా ఎలా వెళ్ళిందే ఒక్కతే? సరోజ నిట్టూరుస్తూ, రామ్ దింపడానికి వెళ్ళాలే అంది. యశోద దేవుడికి మనసులోని దండం పెట్టుకుంటూ, అమ్మయ్యా ఆ బాబు దింపడానికి వెళ్ళాడా, పోనీలేమ్మా, భయం వేసింది నాకొక్కసారిగా నువ్వలా చెప్పితే. సరోజ చిన్నగా, అమ్మా ఎంతైనా డబ్బున్న వాళ్ళని అంత గుడ్డిగా నమ్మద్దమ్మా అంది. యశోద చుర్రగా చూస్తుంది సరోజ వంక. సరోజ మొహమంతా కోపంగా పెట్టుకుంది. యశోద సరోజ చేయి పట్టుకుని, ఏంటి ఏమన్నావు, డబ్బున్న వాళ్ళ అంటే అందరూ నువ్వు ప్రేమించిన ఆ లోకేష్ లాగే డబ్బు పరంగా ఉంటారనుకుంటున్నావా సరోజ? చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. అలా అందరూ ఉండరు సరోజ, ఎవడో ఒకడు చేశాడని అందరినీ తప్పుగా అనుకోవద్దు. సరోజ మొహం మాడిపోయింది యశోద మాటలకి. యశోద చెప్పడం కొనసాగించింది. ఒకటి గుర్తుపెట్టుకో సరోజ, ఆ అబ్బాయే గనక లేకపోయి ఉంటే నువ్వు నీ చెల్లెలు ఇద్దరు శవాలుగా ఇంటికొచ్చేవారు. పైగా ఆ అబ్బాయి ఇన్ని గంటలు ఏమీ కాని మన కోసం ఎందుకు ఇంతసేపు ఉంటాడు, ఏం అవసరమని? ఒక కొడుకులాగా సంహిత ఎలా మనల్ని చేసుకుందో అలాగే ఈరోజు రామ్ చూసుకున్నాడు. అయినా బాధ్యత గురించి నీకేం తెలుసులే అంటూ లోపలికెళ్ళింది విసురుగా. సరోజ కళ్ళలో నీళ్లు తిరిగాయి ఆ మాటలకి. వెక్కి వెక్కి ఏడ్చి కన్నీళ్లు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది తల్లితోటి. కార్ శరవేగంగా వెళుతుంది మెత్తటి రోడ్డుపైన. సంహిత కారులో వస్తున్న రేడియో పాటని ఆలపిస్తుంది. నిన్నేనా నేను చూస్తుంది, నిన్నేనా నువ్వైనా నువ్వులా ఎవరోనా, కోపంలో నిప్పుల కొండల, రూపంలో చుక్కల దండల, ఇంతకీ నువ్వు ఒకడివా వందవా, ఎంతకీ నువ్వు ఎవరికి అందవా అంటూ సంహిత మనసులో, అవును నువ్వెవరికి అందవా రామ్, ఒకసారి కోపం తెప్పిస్తావు, ఒకసారి చిన్న పిల్లాడిలాగా మాట్లాడతావు, ఒకసారి తల్లిలాగా లాలిస్తావు, ఒకసారి నిన్ను చూస్తేనే జనాలకి భయం కలిగేలా చేస్తావు. అసలు ఏంటి నువ్వు? నిప్పులాగా ఉండే మంచువా లేక మంచులా ఉండే నిప్పువా? పక్కకి తిరిగి రామ్ వైపే చూసింది. కళ్ళకి కూలింగ్ గ్లాస్ పెట్టుకుని రోడ్డుపైనే చూస్తూ డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఒక్క క్షణం రెప్ప వాలకుండా రామ్ వంక చూసింది సంహిత. ఆ తలకి పిలకతో ముడివేసుకున్నాడు, సమ్మర్ అని అనుకుంటా. కూలింగ్ గ్లాస్ పెట్టుకుని ట్రిమ్ చేసుకున్న గడ్డంతో ఒక చేతితో క్లచ్ వేస్తూ నోట్లో బబుల్ గమ్ తింటూ కారు నడుపుతున్నాడు. ఎంత బాగున్నాడు, అచ్చు అమ్మాయిల కలల రాకుమారుడిలాగా. ఆ రోజు తాను ఇదే అవతారంలో ఉంటే అడవి మనిషి అని తిట్టుకుంది. ఎందుకో ఈరోజు అదే అడవి మనిషి చూడ్డానికి బాగున్నాడు. అంతరాత్మ చిన్నగా కాకుండా పెద్దగా ఆశ్చర్యపోయింది. ఏంటి సమ్మి, నువ్వేనా పొగిడింది మన శత్రువుని అన్నట్టు. సంహిత చిన్నగా కసురుకుంటూ, ష్, మన శత్రువేంటి, శత్రువు నాకేం కాదు అని మూతి అష్టవంకరలు తిప్పింది. అంతరాత్మ ద్రోహి అనుకుంటూ తిట్టుకుంది. ఏం కాదులే అనుకుంటూ నవ్వింది. సంహిత ఎందుకు నవ్వుతుందో అర్థం కాక రామ్ తికమకపడ్డాడు. హే, ఏమైంది నవ్వుతున్నావు? నాకు చెప్పు ఆ జోకేంటో, నేను నవ్వుతాను అన్నాడు. సంహిత ఒకంత కంగారు పడుతూ, నేనా? అబ్బే నవ్వా? లేదే. ఏసీ కారు కదా, వాంతొచ్చేలా ఉంది, ఎక్కడైనా ఆపవా, కొంచెం కూల్ డ్రింక్ తాగుతాను అంటూ కవర్ చేసుకుని రామ్ వైపు చూసింది. ఈ మనిషి నమ్మాడా లేదా అని. రామ్ ఒక క్షణం ఆలోచించి ఏసీ ఆపేసి విండో డోర్స్ తీశాడు. ఆ చల్లని గాలికి సంహిత దుప్పటి వచ్చి రామ్ మొహం పైన పడింది. ఒక క్షణం రామ్కి గత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. అప్పుడే తనకి అదే రోజు తన జీవితంలో మలుపు తిరిగింది. ఇంకా ఏదో గుర్తుకొచ్చి చటుక్కున కారు ఆపేశాడు సడన్ బ్రేక్తో. సంహిత ఒక్కసారిగా ముందుకు పడబోయింది. ప్రమాదం గుర్తించిన రామ్ సంహిత తలకి తన చేయి అడ్డు పెట్టాడు శరవేగంగా. కొంచెముంటే తల వెయ్యి చెక్కలయ్యేది సంహితకి. ఆ హఠాత్ పరిణామానికి సంహిత గుండె అతివేగంగా కొట్టుకుంది భయంతో. సంహిత భయంతో కూడిన కంగారుతో, రామ్ ఏమైంది, are you okay అంది. రామ్ తల విదిలిస్తూ, ఏం లేదు, I am sorry అన్నాడు. సంహిత పక్కకి చూస్తూ, అక్కడేదో షాప్ కనిపిస్తుంది, వెళ్ళి తీసుకొస్తా నీకేమైనా తాగడానికి. సంహిత కూడా లేవబోతుంటే, ఓయ్ ఎక్కడికి వెళ్ళేది, కూర్చో లోపలే. భయంగా, అసలే మెయిన్ రోడ్ ఇది, ప్లీజ్ లోపలే కూర్చో క్విక్ అన్నాడు. సంహితకి రామ్లో వచ్చే అన్ని వేరియేషన్స్ అర్థం కాకుండా మిన్నకుండిపోయింది. తన వ్యాలెట్లోంచి డబ్బులు తీస్తూ పర్సు కింద పారేసుకున్నాడు రామ్. రోడ్డు దాటి అవతల పక్కకెళ్ళాడు. తలనొప్పిగా ఉందని వెనకాలకి ఒరిగింది సంహిత. నొప్పి ఇంకా ఎక్కువ అవడంతో పక్కకి తల తిప్పి కళ్ళు మూసుకోబోయి కిందకి చూసింది. అక్కడ రామ్ పర్సు పడిపోయింది. అయ్యో కంగారులో పడేసుకున్నట్టున్నాడు అని వ్యాలెట్ తీసి పైన పెట్టింది. ఇంతలో రెండు డబ్బుల నోట్లు కింద పడేసరికి లోపల జాగ్రత్తగా పెట్టి మళ్ళీ యథాస్థానంలో పర్సును పెట్టింది.
చక్కగా పక్కకి తిరిగి చూసింది సంహిత. అక్కడ ఎవరిదో ఫోటో కనిపిస్తుంది. కుతూహలంతో తీసి చూద్దామని పర్సు తీయబోయింది. ఇంతలో సంస్కారం అడ్డొచ్చి ఆగిపోయింది. చిన్నగా తొంగి చూసింది. ఫోటోలో ఎవరిదో భుజం పైన చెయ్యి ఉంది. సంహితలో కుతూహలం పెరిగిపోయింది. అబ్బా, కొంచెం కొంచెమే కనిపిస్తుంది, కాస్త కనిపిస్తే బాగుండు అని మళ్ళీ చూసింది. లాభం లేదు, ఇంకా తన వల్ల కావట్లేదని పర్సు తీసి చూసిన సంహితకి షాక్లో కళ్ళు తేలేసింది. హాయ్ అందరికీ చిన్న విన్నపం. అందరూ అగ్రిమెంట్ మ్యారేజ్ ఎండింగ్ ఎపిసోడ్ అడుగుతున్నారు కదా, చిన్ను చెప్పే కథలలో అనే ఛానల్లో ending part only voice audio మాత్రం ఇవ్వడం జరిగింది. ప్లీజ్ అందులో చూడండి. Thank you. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.